హాయ్ డియర్ స్టూడెంట్స్, మీరు హైకోర్టుకు చదువుతున్నట్లయితే ఇంకా ఆరు రోజులు, సరిగా ఎగ్జామ్కి తీస్తే ఐదు రోజులు ఉందండి. అయితే ఏ విధంగా ఈ ఐదు రోజుల్లో ప్రిపరేషన్ మీరు చేయాలి? ఒక్క విషయం చెప్తాను, గుర్తుంచుకోండి. ఈ five days practice, practice, practice. ఎంతవరకు ఎంతైతే చదివారో దాని ప్రాక్టీస్ మాత్రమే అవసరం. ఎందుకంటే మీరు చూడండి, క్రికెట్ చూసేటప్పుడు మనకు కూడా ప్రతి బాలు ఎలా కొట్టొచ్చు అలా కొట్టొచ్చు అంటున్నాం. కానీ అదే ప్రాక్టీస్ చేయకపోతే మనం కనీసం బ్యాట్ పట్టుకోలేం. నువ్వు ఎంత చదివినా ప్రాక్టీస్ చేయాల్సిందే. నెక్స్ట్ అదేవిధంగా ఈ ఐదు రోజులు ఎటువంటి మానసికంగా శారీరకంగా ఇబ్బందులు పడవద్దు. ఎందుకంటే ఎన్నో రకాలైన సమస్యలు మనకు ఉంటాయి మైండ్లో, అవన్నీ పక్కన పెట్టేయండి. ఫైవ్ డేస్లో నీ లైఫ్ మారిపోతుంది ఒక ఉద్యోగం వస్తే. సో ఈ ఐదు రోజుల్లో మరి స్ట్రాంగ్గా ఉండాలి, మానసికంగా ముందుగా స్ట్రాంగ్గా ఉండాలి, ఆరోగ్యంగా కూడా ఉండాలి. మంచి ఫుడ్ తినండి, అదేవిధంగా మంచి ఏదైతే వాతావరణం ఉందో ఆ వాతావరణం కల్పించుకోండి. స్ట్రెస్ అసలు వద్దు, ఎట్టి పరిస్థితుల్లో టెన్షన్ వద్దు. ఎందుకంటే ఈ ఉద్యోగం రాకపోతే నా పరిస్థితి ఏంటి అని నువ్వు ఆలోచించుకుంటే, రాకపోతే పరిస్థితిని ఆలోచించుకొని నీ అంతలో నువ్వు ఈ ఉద్యోగాన్ని పోగొట్టుకోకు. ప్రశాంతంగా ఉండండి. ఉదయం ఐదు గంటలు లేవండి, ఎప్పటిలాగే పది గంటలకు పడుకోండి, సేమ్ టైమింగ్ మెయింటైన్ చేయండి, ప్రశాంతతతో కూడిన వాతావరణంలో చదవండి. రివిజన్ మాత్రమే చేయండి, ఎంతవరకు చదివిన రివిజన్ చేయండి. అయితే ప్రాక్టీస్ అనేది ఆల్రెడీ చదివారు కనుక ఎన్నో బిట్స్ ప్రాక్టీస్ చేయాలి. మనం రెండు వందల పదమూడు టెస్టులు, అవి కూడా సింపుల్ అనమాట. One word, one word, one word, ఏవి కష్టంగా ఉండవు. One word two hundred thirteen టెస్టులు, ఇంగ్లీషు, ఆర్ట్ అండ్ కల్చరు, మరి అదేవిధంగా స్పోర్ట్స్, అవార్డ్స్, ఆ సిలబస్ ఓరియంటేషన్లో దీంతోపాటు ఆరు గ్రాండ్ టెస్టులను కూడా మనం పెట్టడం జరిగింది. అలాగే పీడిఎఫ్లో మీకు ఒకవేళ మీరు రివిజన్ చేయాలనుకుంటే art and culture N C E R T books నుంచి మనం రచించాం. అలాగే వెల్ఫేర్ స్కీమ్స్ పీడిఎఫ్లు కూడా నేను రెండు పెడతాను. అయితే స్మార్ట్ క్లాసులు ఇవన్నీ చూసే టైం మీకు ఉండకపోవచ్చు కనుక వీటినన్నింటినీ కలిపి కేవలం హండ్రెడ్ రూపీస్కి మన యాప్లో అందిస్తున్నాం. సో మన వ్యూవర్స్ ఎవరైతే ఉన్నారో కోర్టు ఎగ్జామ్లు చదివిన ప్రతి ఒక్కరు కూడా ఇది తెలియజేయండి. ఈ టెస్ట్లే వాళ్ళ జీవితాన్ని మారుస్తాయి. ఎందుకంటే complete general studies, general science అన్నీ టోటల్గా వన్ వర్డ్తో కూడిన టెస్ట్లు మనం పెట్టాం. అవి స్పీడ్గా వారు ప్రాక్టీస్ చేసుకుంటే ఎగ్జామ్లో ఖచ్చితంగా ఈ ఏ బిట్సే వస్తాయని చెప్పము. ఇలాంటి బిట్ వచ్చేటప్పుడు ఎలా తప్పు వస్తుంది, తప్పు చేసేటప్పుడు ఏ విధంగా సవరించుకోవచ్చో తెలుస్తుంది. Okay, all the best. మరి ఎట్టి పరిస్థితుల్లో మీరు ఉద్యోగం సాధించి తీరాలి. తదుపరి గ్రూప్ టూ, గ్రూప్ వన్ లాంటి వాటికి మన దగ్గర కూడా కోచింగ్ మంచిగా మనం అందిస్తాం, మీకు తెలుసు కనుక అది అది కూడా మీరు ప్రిపరేషన్ చేసే దిశగా ముందుకు వెళ్ళాలి. మరి మీకు సదా దేవుడు ఖచ్చితంగా ఈ ఉద్యోగం అందించాలని కోరుతూ మీ R S Reddy sir. Thank you.